రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంజీ. ఈరోజు వచ్చేసి మనము ఆ, వెంకటాపురం గ్రామం, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ రోజు వచ్చేసి తారీఖు వచ్చేసి ఇరవై తొమ్మిది పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఈ రోజు వచ్చేసి మనం ఈ వెంకటాపురం గ్రామంలో ఈ Syngenta వారి మన H P H double five three one అనే రకము మన రైతుకి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆయన పండించిన విధానం అడిగి తెలుసుకుందాం. అన్న, నమస్తేనా?
అవును.
మీ పేరేనా?
నా పేరు బాబు, వెంకటాపూర్ గ్రామం.
ఏ ఊరు? వెంకటాపురం గ్రామం. మీరు మిరప సాగు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఇది మిరప సాగు చేయబట్టి ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంచుకోవడానికి గల కారణం ఏమి?
ఇది వైరస్ తట్టుకుంటుంది, తూకం బాగా వస్తుంది, కాత బాగా వస్తుంది, ఇది కూడా బాగుంది,
ఉమ్. సైజ్ ఎట్లా వస్తుందన్న? మార్కెట్ ఎట్లా వాల్యూ దీనికి?
బాగుంటుంది. రూపాయి ఎక్కువనే ఉంటుంది.
రూపాయి ఎక్కువనే ఉంటుంది. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు సాగు చేస్తాం డబల్ ఫైవ్ త్రీ వన్ రకం. నీకు దీంట్లో ఏం నచ్చిందన్న? మామూలుగా అంటే మనకి తోటలో కంటే చాలా రకాలు కూడా వేస్తుంటారు మన ఊర్లలో. ఇదే డబల్ ఫైవ్ త్రీ వన్ వేసుకోవడానికి కారణం మెయిన్?
కారణం నేను వైరస్ తట్టుకుంటుంది, ఖాతా బాగా వస్తుంది, మార్కెట్లో ధర వస్తుంది, తర్వాత తూకం వస్తుంది,
తూకం వస్తుంది. అన్ని రకాల నీకు దిగుబడి బాగుంది.
బాగుంది.
ఈ సీడ్ ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
సాయిరామ్ షాప్ నార్కంది.
నాగర్కర్నూలు జిల్లా.